రోహిణి గురించి నిజాన్ని తెలుసుకుని రోహిణి చెంప పగలగొట్టి ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోమన్న ప్రభావతి. రోహిణి చెప్పిన మాటలకు షాక్లో ప్రభావతి. అసలు ఇంతకు రోహిణి ఏం చెప్పిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోని ఒక లైక్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు రోజు వస్తాయి. ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక బాలు అయితే ప్రెగ్నెంట్ లేడీని కాపాడడంతో ఇంకా ఇంట్లో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. చాలా శభాష్రా బాలు, నిన్ను చూస్తుంటే చాలా చాలా గర్వంగా ఉంది నాకు. నువ్వు ఇంత మంచి పనులు చేస్తుంటే ఇలాంటి కొడుకు నాకు కడుపున పుట్టినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అని ఇక సత్యం అంటుంటే, మీకే ఉండాలే, నాకెందుకు, వీడు నా కడుపున పుట్టలేదు కదా అని ప్రభావతి అంటుంటే, అవును లక్షావతి, నువ్వు కనకుండానే పుట్టేశానులే నేను అని బాలు అంటాడు. చాలే ఊరుకోరా, అసలు నీతో మాట్లాడంటేనే నాకు చిరాకు. అంత తప్పు నేనేం చేశాను? ఒక తల్లిని బిడ్డని కాపాడాను, అది తప్ప అని బాలు అంటుంటే, అది తప్పు కాదులే, కానీ చూడు మీ ఆవిడ ఏదో పిచ్చిదానిలా బిహేవ్ చేస్తుంది ఇప్పటిదాకా, ఇప్పుడు కొంచెం బాగానే ఉంది. నువ్వు ఆ తల్లిని పిల్లని కాపాడినందుకు సంతోషంగానే తయారైందిలే మీ ఆవిడ కూడా అని ప్రభావతి అంటుంటే, అవును మీనా, అడగడం మర్చిపోయాను, ఏంటి అలా డల్గా ఉన్నావు, ఏమైంది అని బాలు అడుగుతుంటే, అదేం లేదులేండి అని రోహిణిని చూసి అంటుంది మీనా. అయితే ఏంటి మీనా చెప్పు అని బాలు అడుగుతుంటే, ఇదేంటి నన్ను చూసి ఏమీ లేదంటుంది, మీనా చూపులో తేడాగా ఉంది అని రోహిణి మనసులో అనుకుంటుంది. ఇద్దరా దీని వరుస, వచ్చిన కానించి చూస్తున్నాను, టీ అడిగితే కాఫీ తెస్తుంది, టీ తెమ్మంటే టీవీ పెడుతుంది, ఏంటో ఏమైందో దీనికి అసలు నాకు అర్థం కావట్లేదు. డెలివరీ అంటుంది, నొప్పులు అంటుంది, ఏదో అంటుంది, నాకు అసలు అర్థం కావట్లేదు అని ప్రభావతి అంటుంటే మీనాని, ఆహా అవునా, ఏం మీనా, ఎందుకు మీనా అలా ఉన్నావు చెప్పు మీనా అని ఇక బాలు అంటుంటే, అబ్బా అదేం లేదులేండి, ఏదో ఆదమరుపులో ఉండి అలా ఉండిపోయాను అంతే, అలా చేశాను, ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాను ఇంకా నీకు మీనా చెప్తుంటే, ఏదో ఏం ఆలోచిస్తున్నావు అదే చెప్పు అని బాలు అడుగుతుంటే, అబ్బా ఏం లేదండి, సుమతి గురించి ఆలోచించాను అంతే. మీ చెల్లి గురించి ఆలోచించి ఈ ఇంట్లో పెంట పెట్టకు, నువ్వు ఏదేదో చేసేస్తున్నావు, నా సామాన్లన్నీ నాశనం చేసేలా ఉన్నావే నువ్వు అని ఇక ప్రభావతి అంటుంటే, చాలే ప్రభా ఇంకా ఆపు, నీకైతే పని పాట లేదు, ఏ బెంగ చీకు లేదు. కానీ మీనాకి వాళ్ళ కుటుంబం ఉంది, వాళ్ళ కుటుంబంలో అందరూ బాగుండాలని కోరుకుంటుంది. అలాగే ఈ కుటుంబంలో కూడా అందరూ బాగుండాలని మీనా కోరుకుంటుంది. నువ్వు మాత్రం అలా కోరుకునే వ్యక్తివి కాదు కదా, అందుకే నీకు ఏ బెంగ చీకు ఏమీ ఉండవు. మీనాకి అవన్నీ ఉంటాయి. ప్రతి మనిషి గురించి బాలు మీనా ఇంట్లో గురించి అన్నీ పట్టించుకుంటారు కాబట్టి వాళ్ళకి అన్నీ ఉంటాయి, నీలాంటి దానికి ఏమీ ఉండదులే అని సత్యం అంటుంటే, అవును నేనేం పట్టించుకోకుండానే మీరు వీళ్ళు బాగా ఎదిగారులేండి అని ప్రభావతి అంటుంది. చాలే, సగం నువ్వు పని చేయలేకపోతే మా అమ్మే వచ్చి చేసేది ఇంట్లో, మా అమ్మ పిల్లల్ని చూసుకుంది కాబట్టి నువ్వు అలా చేసుకోగలిగావు, లేకపోతే నలుగురు పిల్లల్ని పెంచేంత సీన్ నీకుందా అని చెప్పేసి సత్యం అంటుంటే, ఛ ఎప్పుడు చూసినా అందరి ముందు నా పరువు తీస్తాడీనా అని చెప్పేసి ఇక ప్రభావతి అంటుంది. నువ్వు గొప్పలు చెప్పుకుంటున్నావు కదా, అందుకని నిజాన్ని బయట పెట్టాను, వాస్తవాన్ని. దాన్ని కూడా నువ్వు తీసుకోలేకపోతే ఇంకెవ్వరు ఏం చేయలేరు అని సత్యం అంటుంటే ఇంట్లో అందరూ నవ్వుతారు. ఇక రోహిణి మరియు మనోజ్ అయితే రూమ్లోకి వెళ్ళిపోతారు. మనోజ్ ఇంకా ఫ్రెష్ అయ్యి వస్తాను అని బాత్రూంలోకి వెళ్ళేసరికి రోహిణి మాత్రం బెడ్రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏంటి మీనా ఎందుకని నన్ను అలా ఇలా దారుణంగా చూస్తుంది, ఏదో తప్పు చేసిన దానిలా చూస్తుంది, నా గురించి ఏమన్నా మీనాకి నిజం తెలిసిందా ఏంటి, నాకు అసలు అర్థం కావట్లేదు అని తనలో తాను ఆలోచించుకుని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే మనోజ్ వచ్చి, ఏంటి రోహిణి నువ్వేం ఆలోచిస్తున్నావు, ఏమైంది నీకు కూడా అని చెప్పేసి మనోజ్ అంటుంటే, నాకు కూడా అంటే ఇంకెవరికన్నా అయిందా? అదే ఇందాక మీనా చేసే చేష్టలు అమ్మ చెప్పింది కదా, చూసాం కదా మన కల్లారా, తనట్లాగే నీకు కూడా ఏదన్నా అయిందా, లేకపోతే ఏ స్వామీజీయో దెయ్యమో ఏదైనా చేశారా అని అడుగుతున్నాను రోహిణి అని మనోజ్ అంటుంటే, అబ్బా మనోజ్ ఇంకెప్పుడు చూసినా స్వామీజీలు దెయ్యాలేనా నువ్వు, అసలు చదువుకున్నవాడు అంటే నువ్వెవ్వరు నమ్మరు తెలుసా, బయట అలా బిహేవ్ చేస్తున్నావు, ఇలాంటివన్నీ నమ్మకూడదు మనోజ్. నేనేదో ఆలోచిస్తూ ధ్యాసలో ఉండిపోయాను అంతే, ఏమి దెయ్యము రాలేదు, ఏ భూతము రాలేదు, అంతలా భయపడాల్సిన అవసరం లేదు అని ఇక రోహిణి అంటుంది మనోజ్ తోటి. అంతేనా, నిజమేనా అని మనోజ్ అంటుంటే, అవును మనోజ్, సరే అయితే నువ్వు చెప్పావు కాబట్టి నమ్ముతున్నానులే. సరే కానీ ఏం ఆలోచిస్తున్నావు? ఇంకేం ఆలోచిస్తాను, మన పిల్లల గురించి ఆలోచిస్తున్నాను, ఎప్పుడు కందామా అని ఆలోచిస్తున్నాను అని రోహిణి అంటుంటే, దానికి టైం ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే కనేద్దామని ఇక మనోజ్ అంటుంటే, ఆగు మనోజ్, నువ్వు దానికంటూ ప్లానింగ్ చేసుకోవాలి కదా, మనకంటూ కొన్ని డబ్బులు పక్కన సక్రమంగా దాచిపెట్టుకుని నీట్గా పిల్లలు పెరిగాక వాళ్ళకి ఇచ్చుకునేలా ఉండాలి. మనకి ఏ ఫైనాన్షియల్గా హెల్ప్ మన దగ్గర డబ్బులు ఉండేలా చూసుకోవాలి, ఎవరి దగ్గర చేయి చాచి అడిగేలా ఉండకూడదు అని ఇక రోహిణి అంటుంటే, అయినా మనం చేయి చాచాలన్నా మీ నాన్నగారు పంపుతారు కదా రోహిణి అని మనోజ్ అంటుంటే, ప్రస్తుతానికి మా నాన్న జైల్లో ఉన్నారు కదా మనోజ్, ఇప్పుడు ఆయన గురించి వదిలే అని రోహిణి అంటుంది. మన ఇల్లు మన ప్లానింగ్ అన్ని మనం చేసుకుందాము, వాళ్ళు మన వెనకతలు వీళ్ళు ఉన్నారు అని ధైర్యంతో నువ్వేం చేయకు, సరేనా, నీ అంతటా నువ్వు పట్టుదలతో చెయ్యి, అన్నీ సాధిస్తావు మనోజ్, పిల్లల్ని కన్నాక వాళ్ళని బాగా చూసుకోవాలని ఇంకా రోహిణి మనోజ్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మీనా ఏమో అసలు నేను అనుకున్నది నిజమేనా, రోహిణి చేసిందా నిజంగా ఫస్ట్ బిడ్డని కనేసిందా, పిల్లవక ముందు ఇంకేమైనా ఎఫ్ఐఆర్ ఉందా అని మనసులో తను తాను అలా ఆలోచిస్తూ ఉంటుంది కిచెన్ రూమ్లో నుంచుని. ఇక అవును పాలు కాయాలి కదా మర్చిపోయాను రోహిణి విషయంలో పడిపోయి అని ఇక పాలు పొయ్యి మీద పెట్టి స్టవ్ వెలిగించి ఇక రోహిణి గురించి నిజమా కాదా, జరిగిందా లేదా అని ఆలోచిస్తూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే అక్కడికి శృతి వస్తుంది. ఏమైంది మీనా, ఏమైంది, ఏం జరిగిందో చెప్పు అని శృతి అడుగుతుంటే, ఏం లేదులే శృతి, డెలివరీ గురించి ఆలోచిస్తున్నాను. డెలివరీ గురించా? అవును నొప్పులు వస్తాయి కదా అందుకు. నొప్పులా? అసలు ఏం మాట్లాడుతున్నావు మీనా, ఏమైంది నీకు, ఎప్పుడు ఇలా లేవే, ఇప్పుడు దాకా నా పెళ్ళైనప్పటి నుంచి చూశాను, నువ్వు ఎప్పుడు ఇలా బిహేవ్ చేయలేదు, ఇప్పుడు ఏమైంది నీకు అని ఇక శృతి అడుగుతుంటే, నాకేమైందో నాకే తెలియట్లేదు శృతి, అసలు ఏం ఆలోచిస్తున్నానో కూడా తెలియట్లేదు, నా బుర్రే పని చేయట్లేదు ఇవాళ అని ఇక మీనా అంటుంటే, అంత బుర్ర పని చేయలేని ఆలోచనలు తలలో నువ్వేం పెట్టుకున్నావు మీనా, అయినా దేని గురించి అన్నా అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు మీనా, నువ్వు అంతలా ఆలోచించుకో అని శృతి అంటుంటే, ఆలోచించకపోతే ఏం చేయను, ఇదంతా రోహిణి గురించి ఆలోచిస్తున్నాను అని ఇక నోరు జారి నీకు చెప్పేస్తుంది మీనా అయితే. ఏంటి రోహిణి గురించా? అయ్యో చెప్పొద్దనుకున్నాను, చెప్పేస్తున్నానా? ఏం పర్లేదు చెప్పు, నీ బాధ వేరే వాళ్ళతో షేర్ చేసుకుంటే ఆ బాధ కొంచెం తగ్గుద్దంటారు, చెప్పు ఏమైంది అని ఇక శృతి అడిగేసరికి, ఇలా సుమతి పనిచేసే హాస్పిటల్కి నేను మార్నింగ్ వెళ్తే అక్కడ నాకు రోహిణి కనిపించింది. మా చెల్లి వెళ్ళి నర్స్తో కనుక్కుంది, ఇలా రోహిణియా తను ఇక్కడికి ఎందుకు వచ్చింది అని అడగగానే సెకండ్ ప్రెగ్నెన్సీ టెస్టుల కోసం వచ్చింది, సెకండ్ ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తుందంట అని చెప్పేసి అక్కడ నర్స్ చెప్పేసరికి సుమతి అయితే వచ్చి నాకు చెప్పింది. అదేంటి ఫస్ట్ ప్రెగ్నెన్సీ అవ్వకుండా సెకండ్ ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది? అయినా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయ్యి పిల్లలు పుడితేనే కదా డెలివరీ అని చెప్తారు. ఇవన్నీ నాకు అర్థం కాక తలలో ఆలోచిస్తూ కూర్చున్నాను శృతి అని ఇక మీనా చెప్పడంతో, అంటే ఇంత జరిగిందా, నాకు కొంచెమే అర్థమైంది, మొత్తం చెప్పవా అర్థం కాలేదు అని మళ్ళీ శృతి అడుగుతుంటే, అబ్బా అంటే ఇప్పుడు రోహిణికి ఆల్రెడీ ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చేసి బిడ్డ పుట్టేశాడనమాట, సెకండ్ ప్రెగ్నెన్సీ కోసమని టెస్టులు చేయించుకోవడానికి అని వెళ్తుంది, సెకండ్ ప్రెగ్నెన్సీ కావాలంటే తనకి, అందుకని హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు మాకు దొరికింది, మేము చూసాము అని ఫైల్స్ కూడా సుమతి చూసింది అని చెప్పేసి ఇక మీనా చెప్తుంటే శృతికి, అంటే రోహిణి ఇంత పెద్ద నిజం దాచిందా, అమ్మ బాబోయ్, అదే కానీ ఆంటీకి తెలిస్తే ఇక రోహిణి పని అయిపోయినట్టే, అందుకే నా ఎన్ని రోజులు ఆంటీని కాకాపడుతూ వచ్చింది రోహిణి, అసలు నిజంగా రోహిణి ఇలా చేసిందంటే నమ్మలేకపోతున్నాను మీనా అని ఇక మీనా చెప్తుంది శృతి. నువ్వేంటి, నేనే నమ్మలేకపోతున్నాను, అందుకనే పొద్దున్నుంచి పిచ్చి పిచ్చిగా పిచ్చి పనులన్నీ చేస్తున్నాను, అసలు ఏ పని చేస్తున్నానో ఎందులో ఏం వేస్తున్నానో కూడా నాకు అసలు అర్థం కావట్లేదు శృతి. ఇప్పుడు నువ్వే చూసావా, పాలు పొయ్యి మీద పెట్టి అలా ఉండిపోయాను, చూసా పొంగొచ్చేసాయి అని చెప్పేసి ఇక స్టవ్ కట్టేస్తుంది మీనా అయితే. అదే అదే అంతలా ఆలోచించకు మీనా, అయితే గీతే ఆంటీకి రోహిణినే తిడతారు కానీ నీకెందుకు మధ్యలో చెప్పు, నువ్వు ఆలోచించకు, రెస్ట్ తీసుకో, వాళ్ళ గురించి ఆలోచిస్తే మళ్ళీ మనకే వేస్తారు వాళ్ళు పిడి, నువ్వు ఎవరి దగ్గర అనకు, నేను ఎవరి దగ్గర అనను అని చెప్పేసి శృతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ బాబోయ్, రోహిణి ఇంత పెద్ద చీటరా, ఎంత పెద్ద చీటరు అని ఇంకా రూమ్లో కూర్చుని తనకు తాను మాట్లాడుకుంటుంటే శృతి అప్పుడే రవి వస్తాడు. ఎవరు చీటర్, నేనా? నువ్వు కాదులే రవి, మరి రూమ్లో కూర్చుని ఎవరిని తిట్టుకుంటున్నావు? నీకు నన్ను తప్ప ఇంకెవరిని తిట్టే అలవాటు లేదు కదా, అలా ఎలా తిడతావు శృతి అసలు నువ్వు, నేను చీటర్ కింద నీకు ఎందుకు కనిపించాను అని రవి అడుగుతుంటే, అబ్బా రవి నేను చెప్పేది కొంచెం కూడా వినవా, ఇంకా నీలో నువ్వు మాట్లాడుకుని అనేసుకుంటావా? ఇవాళ మీనాకి రోహిణి, మీ రోహిణి హాస్పిటల్లో కనిపించిందంట. కనిపిస్తే ఏముంది, అదే మెటర్నిటీ టెస్ట్ కోసం సెకండ్ టైం ప్రెగ్నెన్సీ రావడం కోసమని వెళ్ళిందంట. ఏంటి సెకండ్ టైమా? అంటే సెకండ్ టైం వచ్చిందంటే ఫస్ట్ టైం కూడా ప్రెగ్నెన్సీ వచ్చినట్టే కదా, ఫస్ట్ టైం గురించి ఎందుకు ఇంట్లో చెప్పలేదు మరి అని చెప్పేసి ఇక శృతి అయితే రవిత అంటుంటే, అవును అదే నిజమే, ఫస్ట్ టైం వచ్చినప్పుడు సెకండ్ టైం కూడా చెప్పాలి కదా అని రవి అంటాడు. అయ్యో మరి ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇది ఎలా తెలుసుకోవాలి అని రవి అంటుంటే, నువ్వు ఎవరికి చెప్పకు, నేను మీనాకి మాట ఇచ్చాను ఎవరికి చెప్పనని, మళ్ళీ నీకు చెప్పానని తెలిస్తే తను ఫీల్ అవుతుంది, సరే శృతి, నువ్వు చెప్పినట్టు ఎవరికి చెప్పనులే, మీనా వదిన కూడా కంగారు పడద్దని చెప్తాను. ఏ నువ్వు చెప్పేదేంటి, మళ్ళీ నేను నీకు చెప్పానని తనకు తెలిసిందంటే మళ్ళీ నన్ను తిట్టుకుంటుంది మీనా. నువ్వు అసలు ఎవరి దగ్గర ఏం మాట్లాడకు, అసలు నిజం తెలుసని మర్చిపో, నాకు ఆతృత ఆగక నీకు చెప్పేశాను, అంతేకాని నువ్వెవరికి చెప్పకు అని ఇక శృతి అంటుంది. సర్లే నేనెవరికి చెప్తానులే శృతి, నాకేమన్నా వస్తే నేను నీకు చెప్తాను, నీకు ఏమన్నా వస్తే నువ్వు నాకు చెప్తావు అంతే కదా, నేను బయట ఎవరికి చెప్పనులే అని ఇక రవి అంటుంటే, సరే సరే నిన్ను నమ్మి నేను నిజం చెప్పాను, మళ్ళీ మీనా దగ్గర కానీ తెలిసిందంటే లీక్ అయిందంటే ఇంకంతే, మన పని అయిపోతుంది, మీనా నన్ను మళ్ళీ సరిగ్గా మాట్లాడదు నా తోటి, అర్థమవుతుందా నీకు అని ఇక శృతి అంటుంటే, అబ్బా సరే శృతి అని రవి అంటాడు. ఇక రవి కూడా రోహిణి గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ మెట్లెక్కుతూ ఉంటే అప్పుడే ఇక బాలు పైన దిగుతూ ఉంటాడు. ఇక బాలు మరియు రవి అయితే డాష్ ఇస్తారు. ఇదేంట్రా డాష్ ఇచ్చావు, అంతలా ఏం ఆలోచించుకుంటూ వెళ్తున్నావు చూసుకోవద్దా అని బాలు అడుగుతుంటే, లేదన్నయ్య నేను కావాలని ఇవ్వలేదు, ఏదో ఆదమరుపులో నడుచుకుంటూ వెళ్ళిపోయి డాష్ ఇచ్చాను అని ఇక రవి అంటుంటే, ఏంట్రా ఇవాళ అందరూ ఆదమరుపులోనే ఉంటారా, కలలోనే బతుకుతారా, నిజంగా బతకరా, అసలు నాకేమైంది, మీ అందరికీ ఏమైంది, ఇంట్లో ఏమైనా గాలి సోకినట్టు అందరూ అలా ఆదమర్చి తిరుగుతున్నారేంటి అని ఇక బాలు అడుగుతుంటే, అదేం లేదన్నయ్య, రోహిణి వదిన గురించి ఆలోచిస్తున్నాను. ఏంట్రా రోహిణి వదిన గురించి నువ్వు ఆలోచించడం ఏంటి, అసలు ఏమైంది, పాదాలమ్మ గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు అని బాలు అడుగుతుంటే, అదేం లేదన్నయ్య, వదిన హాస్పిటల్కి వెళ్ళి ఇలా సెకండ్ టైం ప్రెగ్నెన్సీ కోసం అని చెకప్స్ చేయించుకుంటుందంట, అది తెలిసిందంట బయట వీళ్ళకి, అలా నాకు తెలిసింది, అందుకని తన గురించి ఆలోచిస్తున్నాను, అసలు నిజమా కాదా, ఎవరికైనా చెప్పాలా వద్దా, అమ్మకి చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నాను అన్నయ్య అని ఇంకా రవి అంటుంటే, అయ్యో నువ్వు చెప్పకుండా నిజం దాచేసుకున్నావా, ఇప్పుడు నాకు చెప్పేశావు కాబట్టి నా దగ్గర అస్సలు ఆగదు ఈ విషయం, ఎందుకంటే మా అమ్మకి చెప్పాల్సిందే, రోహిణి ఎన్ని పనులు చేస్తుందో, ఆ పాదరమ్మ ఎన్ని తిక్క పనులు చేస్తుందో నాకు బాగా తెలుసు, నేను ఎప్పటి నుంచో అనుమాన పడుతూనే ఉన్నాను ఆ పాదరమ్మ మీద, ఏదో ఒకటి మాట చెప్పి అడ్డం తప్పించేసుకునేది, ఏదో ఒకటి కవర్ చేసేసేది, నేను ఇంకా టాపిక్ గురించి మర్చిపోయేవాడిని, ఇప్పుడు మాత్రం నాకు బాగా గుర్తుంది. అప్పుడు మలేషియా మామ విషయంలో కూడా తిను ఇలాగే వీడియో కాల్ చేసి ఏదో నాటకాలు ఆడింది. ఇవన్నీ చూస్తుంటే నిజంగా పాదరమ్మకి ఇంతకు ముందే బిడ్డ పుట్టినట్టే అనిపిస్తుంది నువ్వు చెప్పినట్టు వింటుంటే అని ఇక రవి గురించి రవి ఇంకా బాలు మాట్లాడుకుంటుంటే, అవునన్నయ్య నువ్వు చెప్తుంటే నాకు కూడా రోహిణి వదిన గురించి అలానే అనిపిస్తుంది. మలేషియా మామ గురించి అప్పుడు చూశాను, అతను తేడాగా కనిపించాడు, అసలు మలేషియా నుంచి వచ్చిన వాళ్ళలాగే కనిపించలేదు నాకు, జస్ట్ ఈ లోకల్ పర్సన్ ఏమో అనుకున్నాను, ఆ భాష కానీ ఆ స్లాంగ్ కానీ అలానే ఉంది. అలాగే వదిన తరపు నుంచి ఎవరూ రాలేదు, అతను ఒక్కడే వచ్చాడు, అదొక అనుమానంగా ఉంది. ఇంకోటి ఏంటి, ఇప్పుడు ప్రెగ్నెన్సీ గురించి టాపిక్ రావడం వల్ల ఇంకా వదిన మీద అనుమానం బాగా పెరిగిపోయింది అన్నయ్య నాకు అని ఇక రవి అంటే, అవునరా పాదరమ్మ ఏదో దాస్తుంది, ఇన్ని రోజులు దాచింది కాబట్టి ఇలా ఉంది, చూసావు కదా ఆ రోజు యాంకర్ ఏమందో, ఇప్పుడు ఆయన నిజాలే అవుతున్నాయని ఇక బాలు అంటుంటే, యాంకర్ ఏమంది అన్నయ్య అని రవి అడుగుతుంటే, రే మర్చిపోయావా, మొగుడు పిల్లల మధ్య గొడవలు లేకపోతే వాళ్ళిద్దరి మధ్య దాపరికాలు ఉన్నట్టు అని చెప్పేసి ఆ రోజు యాంకర్ జడ్జి గారు చెప్పారు కదా, అది జడ్జి అని చెప్పు, యాంకర్ అంటావేంటి, సర్లేరా మీ అంత ఇంగ్లీష్ మాకు రాదు కదా మర్చిపోయి యాంకర్ అనేసాను. జడ్జి అన్నారు, అవును ఆవిడ మాటలు నాకు కూడా గుర్తున్నాయి అన్నయ్య, అలాగే వీరిద్దరి మధ్యలో పార్లమ్మ ఏదో దాస్తుందని నాకు అర్థమైంది. తను దాచింది కాబట్టి మనోజ్ ఎన్ని తప్పులు చేసినా తను దాచుకుని బయటికి ఒప్పుకుని ఇంకా క్షమించేస్తుంది ఊరికే. ఎందుకంటే రోహిణి గుట్టు ఏ రోజన్నా బయటపడిందనుకో అప్పుడు పాదలమ్మని మనో క్షమించాలి కదా, క్షమించలేదనుకో అప్పుడు నేను క్షమించాను కదా, ఇలా క్షమించాను కదా అని చెప్పేసి రివర్స్లో అనొచ్చు కదా, అందుకని ఊరికూరికే క్షమిస్తుందన్నమాట అని బాలు అంటుంటే మరి ఏం చేద్దాం అన్నయ్య, నేను వెళ్ళి నాన్నకి చెప్తాను, నువ్వు వెళ్ళి నీ పని చేసుకోరా అని. ఇక బాలు అయితే రవిని పంపించేస్తుంటే అన్నయ్య అన్నయ్య ఎవరికి చెప్పకన్నయ్య ప్లీజ్ అన్నయ్య అని రవి అంటుంటే, రే ఇంత పెద్ద విషయం దాచామని నాన్నకు కానీ అమ్మకి కానీ తెలిసిందంటే రేపొద్దున్న తెలిసి దాచామని చెప్పేసి నిన్ను నన్నే అంటారు, ఇప్పుడు ఖచ్చితంగా వెళ్ళి నాన్నకి చెప్పాల్సిందే అని ఇక బాలు అక్కడి నుంచి వెళ్ళిపోయి సత్యం దగ్గరికి అయితే వెళ్తాడు. నాన్న నీకు నిజం చెప్పాలి. ఏంట్రా నిజం? చాలా పెద్ద నిజం నాన్న. చెప్పరా. ఏం కాదు, పాలరమ్మ గురించి. ఏంటి పాలరమ్మ గురించా? చిచి, రోహిణి గురించా? అవును నాన్న, తనకి రెండోసారి ప్రెగ్నెన్సీ కోసం టెస్టులకి హాస్పిటల్కి వెళ్తుందంట. రెండోసారి టెస్టులకి హాస్పిటల్కి వెళ్ళవేంట్రా, నాకు అర్థం కాలేదు. అదే నాన్న, రోహిణికి ఆల్రెడీ ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చి బిడ్డ పుట్టేశాడంట. బిడ్డ పుట్టాక ఇది రెండోసారి ప్రెగ్నెన్సీ కోసం అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళిందంట. రెండోసారి ఎందుకు రావట్లేదో కనుక్కోవడానికి టెస్టులు చేయించుకోవడానికి వెళ్తే అక్కడ మన చిన్న పూలగంపు ఉంది కదా, అదే మన సుమతి అక్కడ పనిచేస్తుంది కదా, రోహిణిని చూసింది. ఆ చూడడం వల్ల ఆ రిపోర్ట్స్ అలాగే ఉందంట, అలా తెలిసింది అని చెప్పేసి బాలు అంటుంటే, అవునా అదంతా నిజమేనారా? అవును అంతా నిజమేనా అన్న, మళ్ళీ మాకు తెలిసి మీకు చెప్పలేదనుకో మళ్ళీ మమ్మల్ని అంటారు కాబట్టి ముందే చెప్పేస్తున్నాను మీకు, మాకు తెలిసి అని చెప్పేసి ఇక బాలు అంటుంటే, రేయ్ నువ్వు చెప్పినంత మళ్ళీ నిజమో కాదో ఎవరికి తెలుసురా, చిన్న పూలగంపు చూసిందన్న నాకు తెలిసింది చెప్పాను, ఇక మీ ఇష్టం, ఒకసారి మీరే పాటలంతో మాట్లాడి అడిగి చూడండి, గొడవ పడకండి, అడిగి చూడండి సరిపోతుంది అని ఇక బాలు అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నేను ప్రభావతి చెప్తే ఇప్పుడు ప్రభావతి ఎలా రియాక్ట్ అవుతుంది ఏంటో, అసలుకే రోహిణి తన ముద్దులు కోడలు కదా, ఏమన్నా రివర్స్ అయితే మళ్ళీ నన్నే అంటుంది బాబోయ్ అని చెప్పేసి ఇక సత్యం అనుకుని మనసులో ఇక ప్రభావతి దగ్గరికి వెళ్తాడు. ప్రభా నీకు ఒక నిజం చెప్పాలి. ఏంటండి ఆ నిజం? నాకు తెలిసి నిజం నీకు ముందే తెలుసు అనుకుంటున్నానే. అదేంటండి ఏంటి చెప్పకుండా అలా అడుగుతారేంటి? నిజం చెప్పు, రోహిణికి ఫస్ట్ ప్రెగ్నెన్సీ రావడం గురించి నీకు తెలీదా? ఏంటండి మీరు మాట్లాడేది? ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఏంటి, సెకండ్ ప్రెగ్నెన్సీ గురించి ఏంటి? అసలు నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ అంటే ఎవరి గురించి అండి? రోహిణికి ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఎప్పుడు వచ్చింది? తను అసలు నాకు ఎప్పుడు చెప్పలేదే అని ఇక ప్రభావతి అంటుంటే, ఏంటి తను ఎప్పుడు నీకు చెప్పలేదా, నిజం చెప్పు ఇప్పుడు అని సత్యం అడుగుతుంటే, అవునండి తను ఎప్పుడు నాకు చెప్పలేదు. అయితే రోహిణికి అంతకుముందు ప్రెగ్నెంట్ అయ్యి ఆల్రెడీ బేబీ పుట్టేసి సెకండ్ టైం ప్రెగ్నెన్సీ కోసం అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తుందనే విషయం నీకు తెలీదా? ఏంటి? అవును తెలీదు. అంటే నీకు తెలీదా నిజంగా? నాకు తెలియదండి అని ఇక ప్రభావతి అండంతో చెప్తానైతే అసలు దీని పని చెప్పాలి అని చెప్పేసి ఇక పౌరుషంగా వెళ్ళిపోతుంది అక్కడి నుంచి ప్రభావతి అయితే. ఏంటి ఇప్పుడు నువ్వు వెళ్ళి రోహిణిని తిడతావా, ఉండు ప్రభా అని చెప్పేసి సత్యం అంటుంటే, అసలు నన్ను ఆపకండి అని ఇక వెళ్ళి ప్రభావతి అయితే మనోజ్ వాళ్ళ తలుపులు కొట్టి నువ్వు బయటికి రా, నువ్వు కిందకి రాని పని చెప్తాను అని ఇక రోహిణిని పిలిచి కిందకి వెళ్ళిపోతుంది ప్రభావతి అయితే. ఇక రోహిణి అయితే కిందకి వస్తుంది.
ఏంటత్తయ్య ఏమైంది, ఎంత కోపంగా ఉన్నారు, నేనేం చేశాను అని రోహిణి అడుగుతుంటే, ఏంటిది ఈ విషయం అందరికీ తెలిసిపోయిందా, శృతి అందరికీ చెప్పేసిందా అని మీనా అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. ఏమేం నీకు ఆల్రెడీ ఇంతకు ముందు ప్రెగ్నెన్సీ వచ్చింది కదా, అంటే పెళ్లికి ముందే నీకు ఇంకొకరితో పెళ్ళి అయిందా, లేకపోతే ఇంకొకరితో బిడ్డని కన్నావా, ఇలా ఎంతమందిని మోసం చేస్తావు నువ్వు రోజు, చెప్పు చెప్పవే చెప్పు అని ఇక ప్రభావతి గట్టి గట్టిగా అడిగేసరికి అది కాదత్తయ్య అని రోహిణి చెప్పబోతుంటే రోహిణి చెంప పగలు కొడుతుంది ప్రభావతి. అత్తయ్య అసలు చెప్పకుండా ఎందుకు అత్తయ్య గారు కొడుతున్నారు, ఛీ అసలు నీ నోట్లోంచి నాకు జవాబు వినాలనే లేదు, పో బయటికి పో అని చెప్పేసి ఇక బ్యాగ్ అయితే తెచ్చి ప్రభావతి బ్యాగ్ తెచ్చి రోహిణి చేతికి ఇస్తుంది. అత్తయ్య ఏంటత్తయ్య నన్ను కనీసం చెప్పనే ఉండత్తయ్య, ఇలా కొట్టి బ్యాగ్ ఇచ్చేస్తే ఏంటత్తయ్య మీ ఉద్దేశం, నన్ను చెప్పనిస్తారా? ఏంటి చెప్పేది, అసలు ఇప్పటికొచ్చి నువ్వు కన్సీవ్ అవ్వలేదు, ఇంకేం చెప్తావు? ఇప్పటికొచ్చి నువ్వు కన్సీవ్ అయిన విషయం నాకు చెప్పని కూడా చెప్పలేదు నువ్వు. అసలు నిజంగా నా వల్లనే కన్సీవ్ అయ్యావా లేకపోతే బయట వాళ్ళ వల్ల కన్సీవ్ అయ్యావా నీకు మనోజ్ అడిగేసరికి నేను ఫస్ట్ కన్సీవ్ అయ్యాను అని గట్టిగా అరుస్తుంది ఇంకా రోహిణి అయితే. ఏంటి? అవును నేను కన్సీవ్ అయ్యాను, కానీ అది నీ వల్లే మనోజ్. ఏంటి నా వల్ల కన్సీవ్ అయ్యావా, మరి ఇప్పటిదాకా నాకు ఎందుకు చెప్పలేదు రోహిణి నువ్వు అని మనోజ్ అడుగుతుంటే, ఏం చెప్పను మనోజ్ నేను నీకు, నన్ను ఏం చెప్పమంటావు నువ్వు, నీ వల్లే అప్పుడు నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది పెళ్ళైన కొత్తలో, కానీ మెల్లగా తర్వాత నాకు తెలియకుండానే నేను కన్సీవ్ అయ్యాను. కానీ ఆ తర్వాత నీకు జాబ్ లేకపోవడం, మా నాన్నని జైల్లో పెట్టడం, ఇవన్నీ మ్యాటర్స్ చూశాక నాకు బాడీలో స్ట్రెస్ ఎక్కువైపోయిందంట. స్ట్రెస్ ఎక్కువైంది ఎందుకని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తే అప్పుడు తెలిసింది నేను కన్సీవ్ అయ్యానని. కానీ డాక్టర్స్ ఏం చెప్పారో తెలుసా నీకు, నన్ను అబార్ట్ చేసుకోమన్నారు. స్ట్రెస్ ఎక్కువైపోయిందమ్మా, ఈ బేబీ ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి, నీ ప్రాణాలు కూడా ప్రమాదంలో ఉంటాయి, ఇది అబార్ట్ చేసుకోవడమే నీకు మంచిది అని చెప్పారు. ఇంకా అబార్ట్ చేసుకుని అప్పటికప్పుడు వచ్చాను. నా బాధ నేను ఎవరికి చెప్పుకోను అసలు, కనీసం నన్ను ఒక ముక్క అడిగారా, మీరు మీరు కథలు అల్లేసుకున్నారు అంతేనా, ఇంకా నన్ను ఒక ముక్క అడుగుతారా అని చెప్పేసి ఇక ఏడుస్తూ ఉంటుంది రోహిణి అయితే. ఏంటి రోహిణి నువ్వు చెప్పేదంతా నిజమేనా? అవునత్తయ్య, నేను ఎందుకు అబద్ధం చెప్తాను, నేను ఎందుకు వేరే వాళ్ళ పిల్లల్ని కంటాను అని ఎలా ఉన్నానా, మీకు ఎలా కనిపిస్తున్నాను అత్తయ్య నీకు, నేను ఎవరు చెప్తే ఎలా నమ్మేస్తారు అత్తయ్య మీరు? అయినా ఈ విషయం మీకు ఎవరు చెప్పారు అత్తయ్య? అసలు నాకు ఆల్రెడీ ముందే ప్రెగ్నెన్సీ వచ్చింది, కానీ నేను అబార్ట్ చేసుకోవడం వల్ల అలా పోయింది. ఈ విషయం ఇంకెవరికి చెప్పకుండా అలానే దాచేసుకున్నాను అని రోహిణి అంటుంటే, మరి విషయం నాకెందుకు చెప్పలేదు రోహిణి అని మనోజ్ అడుగుతాడు. ఏం చెప్పను మనోజ్ నీకు, నేను ప్రెగ్నెంట్ అయ్యానని వచ్చి చెప్తే ఆనందంగా ఫీల్ అవుతారు, కానీ నీకు అప్పటికీ నువ్వు జాబ్ లేదు, నీకు ప్రెగ్నెన్సీ వస్తే నీకు ఇష్టం ఉండదని చెప్పేసి నువ్వు సమాధానం నీ నోట్లో చెప్పావు. ఇక నీకు ఎలా చెప్పాలి నేను? సర్లే ఇంకెందుకు అబార్షన్ అయిపోయింది కదా అని ఎవరికి చెప్పలేదు. అత్తయ్యకి మావయ్యకి చెప్దామనుకుంటే వాళ్ళు ఇంకా బాధపడతారు. ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్తే ఆనందపడతారు, కానీ వచ్చి పోయింది అంటే బాధపడతారు కదా, ఇంకెందుకు చెప్పడం అని ఎవరికి చెప్పకుండా నాలో నేనే దాచేసుకున్నాను అని రోహిణి అంటుంది. నెక్స్ట్ ఏం జరగబోతుందో రేపటి వీడియోలో మా వీడియో ఖచ్చితంగా చూడండి. ఇప్పటి వరకు చూసినందుకు చాలా చాలా thanks. మా వీడియో నచ్చితే మా వీడియోని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.